ఈరోజు మనం పరిచయం చేసుకోవడం జరిగింది.
Room number two.
ఏదైతే అంశం మరి విద్యార్థులు
Room two room two. కొద్దిగా ఐటమ్ షూట్ చేస్తాం. Room numbers first sec first second వాళ్ళు ఫస్ట్ అందులో లేరు రైలు ఫస్ట్ రూమ్ వాళ్ళు అదిగా ఏదైతే నీ ఉంటారు కదా, కొద్దిగా మంచిగా వస్తే.
సెకండ్ వాళ్ళది. బాగుంది డస్టర్.
పేపర్తో తయారు చేయబడిన గుడిసె అంటాము, కుటీరం అంటాము. ఎలా ఉంది చూడండి. పేపర్లతోనే తయారు చేయబడిన craft items, craft hand bags చూస్తున్నారు కదా, చూడండి ఎలా ఉన్నాయి.
రాణి సెకండ్ రూమే రాణి.
సెకండ్ రూమ్, ఫస్ట్ రూమ్ తయారు చేసిన స్టూడెంట్స్ తయారు చేసిన హ్యాండ్ క్రాఫ్ట్ మేడ్ ఐటమ్స్. బాల్స్తో తయారు చేస్తూ పేపర్ కటింగ్తో ఎంతో అద్భుతంగా తయారు చేయడం ఉన్నది. ఐస్ క్రీమ్ పుల్లలతో తయారు చేయబడిన కుటీరమైన ఇల్లు చూడండి ఎలా ఉంది. స్పాంజీతో తయారు చేయబడిన బొమ్మ ఎలా ఉంది, ఆకారం చూస్తున్నారు కదా, కళ్ళు, ముక్కు, చెవులు అన్నీ బాగానే ఉన్నాయి కదా.
ఓకే.
మ్యాటి పైన వెంకటేశ్వర స్వామి విగ్రహంలాగా మనకు కనిపించుచున్నది. ఇది
ఉలెన్ సార్.
ఉల్లెన్ దారంతో పోసిన పోసినది.
Three days three days పట్టింది.
దీనికి టైము దాదాపు మూడు రోజులు టైము వచ్చింది. ఇది చూడడానికి ఎంతో అద్భుతంగాను గంభీరంగాను ఉన్నది. చూస్తున్నారు కదా, చూడండి ఎలా ఉంది. వెంకటేశ్వర స్వామి మన కళ్ళ ముందు ఉన్నట్టుగానే ఇక్కడ కనిపించుచున్నది. మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
శోభారాణి సార్, నేను కురెళ్ళ నుంచి వచ్చాను.
శోభారాణి గారు కూరెళ్ళ నుండి.